పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ నుండి అయ్యప్ప టెంపుల్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించిన ఆసుపత్రి సిబ్బంది, ఆశా వర్కర్లు. ముందుగా జిల్లా అధికారి డిఎంహెచ్ఓ అన్న ప్రసన్నకుమారి జెండా ఊపి ఈ ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డిఎంహెచ్ఓ మాట్లాడుతూ, జాతీయ డెంగ్యూ దినం సందర్భంగా మంగళవారం, శుక్రవారం డ్రైడే పాటించాలి అని, వారంలో ఒకసారైనా వస్తువులను పూర్తిగా ఎండబెట్టి నీటి నిలువ లేకుండా చేసుకోవాలి, దోమకాటు వల్ల వచ్చే విష జ్వరాలు నుండి ఒకరి నుంచి ఒకరు కాపాడుకోవాలి, దోమతెరలు వాడాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఒకరి నుండి ఒకరికి రాకుండా జాగ్రత్తపడాలి అని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామని ప్రభుత్వ అధికారి డిఎంహెచ్ఓ అన్నారు.
డెంగ్యూ నివారణ దినోత్సవం సందర్భంగా మన పెద్దపల్లి పట్టణంలో ఈ ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. ఈ డెంగీ నివారించడంలో రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఈ జబ్బుని ఒకరి నుండి ఒకరికి అంటించేటువంటి ఈ దోమలు ఏదైతే ఉన్నాయో ఆ దోమలు పుట్టకుండా కుట్టకుండా మనం చూసుకోగలిగితే కనుక మనం ఈ డెంగీ వ్యాధి వ్యాప్తిని అరికట్టగలుగుతాము. రెండవది ఏంటి అని అంటే, ఈ దోమలు పుట్టే విషయంలో మనం జాగ్రత్త ఏదంటే మన నీటి నిల్వల్ని డ్రై చేసుకోవాలి. అంటే వారానికి ఒకసారన్నా నీటి నిల్వలన్నింటినీ ఖాళీ చేసి ఎండకు పెట్టేసి ఎండబెట్టుకుంటే కనుక ఆ దోమ ఏదైతే పెట్టిన గుడ్డు పొదిగి లార్వా అయ్యి, లార్వా పొదిగి మళ్ళా పెద్ద దోమగా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఈ రెండు విషయాల్లో మనం జాగ్రత్త పడాలి. మూడవది ఏంటంటే, ఎవరికైనా డెంగీ జ్వరం వచ్చినట్టుగా మన అనుమానిస్తే జూన్ నెల నుండి మొదలవుతుంది. సో జూన్ నెల నుండి ఎవరికైనా జ్వరం వస్తే కనుక ముందు ఇమ్మీడియట్గా మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ మన హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఉంటాయి, అంటే సబ్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళేసి పరీక్ష చేయించుకోవాలి. అక్కడ మందులు ఇస్తారు, అవసరాన్ని బట్టి మిమ్మల్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళేసి ఇంకా పెద్ద పరీక్షలు చేస్తారు. రక్తం తీసి మనకి ఇక్కడికి పెద్దపల్లికి పంపించి మీకు డెంగీ జ్వరం ఉందా లేకపోతే ఇంకేమైనా మలేరియా ఉందా, ఎలాంటి జ్వరము ఏంటి అనేది నిర్ధారణ చేయడం జరుగుతూ ఉన్నది. సో మీరు హాస్పిటల్కి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఊర్లలోనే ఉండేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని అనవసరంగా ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ దగ్గర మీరు ఎంతో డబ్బు వృధా చేసుకుంటున్నారు. మీరు మరి ముఖ్యంగా ఆర్ఎంపీల దగ్గర మీరు టైం వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఈ డెంగీ జ్వరం అనేది ఏముంటుందంటే ఒక పూటలో కూడా కొంతమందికి ప్రాణాంతకం అవ్వచ్చు. ఎందుకంటే ఈ డెంగీ జ్వరం వల్ల లోపల హిమరేజ్ అంటే లోపల రక్తం స్రావం అవుతుంది అన్నట్టు మనకు కనబడకుండానే. కాబట్టి ఇది మీకు తెలియదు. వెంటనే జ్వరం వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం అనేది మిమ్మల్ని నుండి కోరుతా ఉన్నాము. అలాగే డాక్టర్ సూచించిన మందులను పూర్తి కాలం మీరు వేసుకోవాలి. తర్వాత ఈ మందులు వాడే టైంలో మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఏంటి అంటే మిమ్మల్ని దోమలు కుట్టకుండా, అంటే జబ్బు వచ్చిన వాళ్ళు అంటే ఈ జ్వరం వచ్చిన వాళ్ళని దోమలు కుడితే అవి పోయి బయట వేరే వాళ్ళని కుడితే వాళ్ళకి జ్వరం వస్తుంది. అందుకోసం ఎవరికైతే డెంగీ జ్వరం వచ్చిందో వాళ్ళని దోమతెరలు వాడడం ద్వారా వాళ్ళని కనుక ప్రొటెక్ట్ చేసుకుంటే మనం వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. సో ఈ మూడు విషయాల్లో మనం కనుక జాగ్రత్త పడితే మన జిల్లాలో ఈ డెంగీ వ్యాప్తిని అరికట్టడం పెద్ద విషయమేం కాదు. కాబట్టి మీ అందరి సహకారాన్ని కోరుతున్నాము. ప్రతి ఫ్రైడే లేదా మంగళవారం, అదే శుక్రవారము లేదా మంగళవారం డ్రై డే పాటించండి. అలాగే సాయంత్రం పూట్ల చిన్నపిల్లలు, వృద్ధులు, ప్రెగ్నెంట్ లేడీస్కి దోమలు కుట్టకుండా మీరు జాగ్రత్త పడండి. వారి ఒళ్ళంతా కప్పి ఉండేలాగా బట్టలు ధరింపజేయండి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి. అలాగే సాధ్యమైనంత వరకు అందరూ ఇళ్లకి మెష్ డోర్స్ పెట్టుకోండి, మెష్ విండోస్ పెట్టుకోండి. అలాగే దోమతెరలు వాడండి ప్రత్యేకంగా. సో దీనివల్ల మీరు అనేక రకాలైనటువంటి ఈ కీటక జనిత వ్యాధుల్ని మీరు అరికట్టవచ్చు. అలాగే డెంగీ బారిన కూడా పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.